నామాల్లో వస్తాయి. ఇప్పుడు నేను ఆ శ్లోకాలు, పద్యాలు, ఆ నామాలు వాటన్నింటినీ పక్కన పెట్టి కేవలం వ్యాఖ్యానం మాత్రమే చేస్తున్నాను. ఆ వారాహి కాశీపట్టణంలో చీకటి పడగానే ఆవిడ తిరగడం ప్రారంభం చేస్తుంది. చీకటి పడగానే ఆవిడ క్షేత్రపాలకురాలు, ఆవిడ తిరుగుతుంది కాశీ అంతా. వారాహి దర్శనాన్ని మామూలుగా మీరు ఇలా ఎదురుగుండా వెళ్ళి కూడా చూడలేరు, చూడడానికి భయపడతారు. అందుకని ఎంత ధైర్యం ఉన్నవాడు, ఎంత గుండె ధైర్యం ఉన్నవాడు కూడా వారాహి క్షేత్రంలో అమ్మవారి ముందుకెళ్ళి నిలబడి అమ్మవారిని చూడరు. ఆవిడికి ఏం చేస్తారంటే తెల్లవారిన తర్వాత 4:30-5 గంటలకి ఇంకా సూర్యోదయం అవుతుందనగా అమ్మవారు తిరిగి వచ్చేస్తుంది. తిరిగి వచ్చేసి దేవాలయ ప్రవేశం చేస్తుంది. అర్చకులు కూడా ఒక్క 10 నిమిషాలు 20 నిమిషాలు లోపలుండి గబగబా అమ్మవారికి పూజ చేసేసి తలుపులు వేసేస్తారు. ఆవిడ పగటి పూట పడుకుని నిద్రపోతుంది. కాబట్టి మీరు సూర్యోదయం అయిపోయే లోపల వారాహి దర్శనం చేసేయాలి. వారాహి దేవాలయం పైకి వెడితే స్లాబ్కి కన్నాలు ఉంటాయి, ఒక 4-5 కన్నాలు. అక్కడ నిలబడి మీరు ఆ కన్నాల్లోంచి చూస్తే వారాహి రూపం కనపడుతుంది. అసలు ఆ కన్నంలోంచి అమ్మవారిని చూస్తేనే అమ్మ బాబోయ్ అని ఒళ్ళు పులకరించి అలా నిలబడిపోతారు. అలా ఉంటుంది ఆవిడ తేజస్సు. ఆవిడ she the chief commander of the armed forces of Lalitambika. ఆవిడ సర్వ సైన్యాధ్యక్షురాలు లలితాపరాభట్టారికా స్వరూపానికి. అందుకని ఆ వారాహి దర్శనం చేసుకుంటారు. సరే, ఇన్ని రకాలుగా కాశీక్షేత్రము అత్యద్భుతమైనటువంటి క్షేత్రం. అందుకే కాశీ వెళ్ళినటువంటి వాడు కాటికెళ్ళినవాడు అనేవారు. కాటికెళ్ళినవాడు అనడానికి కారణం ఏమిటంటే కాటికెళ్ళినవాడు తిరిగి రాడు కదా. కాశీ వెళ్ళినవాడు కూడా మోక్షాన్ని పొందుతాడు. పూర్వకాలంలో ప్రయత్నపూర్వకంగా కాశీక్షేత్ర దర్శనమే లక్ష్యంగా పెట్టుకుని వెళ్ళిపోయేవారు. వెళ్ళిపోయి ఆ కాశీలో ఉండిపోయేవారు. ఇంకా కొంతకాలం అయిపోయిన తర్వాత సంసారంలో ఏదో 2 తరాలు 3 తరాలు చూసేసాను చాలనుకుంటే ఇంకా కాశీ వెళ్ళిపోయేవారు. సరే, ఒక్క విషయం నేను మనవి చేయకపోతే కాశీ క్షేత్రం గురించి నేను అన్యాయంగా చెప్పిన వాడిని అవుతాను. మీరు కాశీలో పుణ్యం చేస్తే ఎన్ని కోట్ల రెట్లు ఫలితం పడుతుందో, కాశీ వెళ్ళి అమర్యాదగా ప్రవర్తించినా కూడా మీకు పాపము అన్ని కోట్ల రెట్లు పడుతుంది. కాబట్టి కాశీ వెళ్ళిన వాళ్ళు చాలా మర్యాదగా ప్రవర్తించడం నేర్చుకోవాలి. కాశీ క్షేత్రం మనతో రాలేదు కదా, ఎవడో పక్కన లేడు కదా అని వ్యంగ్యాలు, వెటకారాలు, ప్రసంగాలు అక్కడ చేశారనుకోండి, చూసేవాడు ఉన్నాడు, వాడేస్తాడు ఖాతాలో. కాబట్టి కాశీ వెళ్ళిన వాడు పాపకర్మ చేయకూడదు. త్రికరణ శుద్ధి.